తెలంగాణలో అధికార పార్టీ కాంగ్రెస్, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ BRS, ఈ రెండు పార్టీల మధ్య అయితే సవాళ్ల పోటీ, అదేవిధంగా వారి మధ్య అంటే మాటల దాడులు కూడా పెరిగిపోయాయి. మొత్తంగా తెలంగాణలో రాజకీయ వాతావరణం పూర్తిగా వేడెక్కిపోయింది. మరి ఇదే సందర్భంలో మనం ఒకసారి మరి జూబ్లీ హిల్స్ ఏదైతే నియోజకవర్గం ఉందో అక్కడ BRS సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మాగంటి గోపీనాథ్ ఆయనకు కిడ్నీ సమస్యలు కిడ్నీ సమస్యతో అనారోగ్యానికి గురి కావడం, ఆ విధంగా ఆయన అకాల మరణం పొందడం జరిగింది. అయితే అక్కడ మరి ఈ రెండు మూడు నెలల్లో ఉప ఎన్నిక రానుంది. అయితే ఆ స్థానాన్ని ఇప్పుడు ప్రస్తుతం ఎవరు కైవసం చేసుకుంటారు? కాంగ్రెస్ గెలుస్తుందా? BRS అక్కడ మళ్ళీ గెలిచి తన ఉనికిని చాటుకుంటుందా? లేదంటే మరి డబుల్ ఇంజన్ అంటూ మరి దేశంలో ప్రచారం చేసుకుంటున్న మరి BJP అక్కడ పాగా వేస్తుందా అన్న అంశం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఇక ఒకసారి మనం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని చూసినట్లయితే అక్కడ ఎంతమంది ఓటర్లు ఉన్నారు, పురుషులు, మహిళలు, అదేవిధంగా మైనార్టీల సంఖ్య ఎలా ఉంది అనేది ఒకసారి చూస్తే గనక జూబ్లీ హిల్స్లో మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది ఓటర్లు ఉన్నారు మొత్తం. ఇక్కడ పురుషులు రెండు లక్షల ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది పురుషుల ఓటర్లు ఉన్నాయి. మహిళలు వచ్చేసి ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఎనభై ఒక లక్ష ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మంది మహిళా ఓటర్లు ఇక్కడ ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా అంటే మెజారిటీ ఓటర్లు ఎవరున్నారంటే మైనార్టీ ఓట్లు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక లక్ష ఇరవై మూడు వేల మంది మైనార్టీ మైనార్టీ ఓట్లు ఉన్నాయి ఇక్కడ. అయితే ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, BRS కావచ్చు, BJP కావచ్చు, అక్కడ ఖచ్చితంగా మరి గెలిచి తీరాలంటే అంటే మైనార్టీ వర్గాలకు చెందిన మైనార్టీ వర్గానికి చెందిన అభ్యర్థిని అక్కడ నిలబెట్టాలని చెప్పేసి అయితే ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్ అదే పనిలో ఉంది. అదేవిధంగా BRS కూడా హరీష్కు పూర్తి బాధ్యతలు అప్పగించింది. ఆయన కూడా మరి అక్కడ ఎవరిని నిలబెట్టాలి, ఎందుకంటే మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంటేనే అక్కడ సెటిలర్లు ఓట్లు ఎక్కువగా, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓ ఓటర్లు కూడా అక్కడ ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఆంధ్ర ప్రాంతానికి సంబంధం అంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎవరికైనా ఓటు అక్కడ అభ్యర్థిగా మరి ఎమ్మెల్యేను ప్రకటిస్తారా, లేదంటే మైనార్టీ వర్గానికి సంబంధించిన అభ్యర్థిని మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తారన్న అంశం కూడా ప్రస్తుతం చర్చనీయాంశమైంది. కాబట్టి ఇక్కడ BJP కూడా మరి కాంగ్రెస్, BRS, అదేవిధంగా మరి BJP కూడా అదే ఆలోచిస్తుంది. అంటే BJP BJP ఇక్కడ మరి ఖచ్చితంగా అక్కడ గెలవాలంటే మాత్రం ఆ BJP కూడా మైనార్టీకి సంబంధించిన ఆ వ్యక్తికే అక్కడ అభ్యర్థిగా ప్రకటించే ప్రకటించాలి. మరి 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 ఏ విధంగా మరి ఈ ఎలక్షన్ జరుగుతుందన్న దాని మీద మొత్తం మీదనైతే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠ ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో హైడ్రా అంటూ మరి కూల్చివేతలు చేయడం జరిగింది. జూబ్లీ హిల్స్ పరిధిలో కావచ్చు, అదేవిధంగా మన దుర్గం చెరువు పరిసర ప్రాంతాల్లో కావచ్చు, ఖైరతాబాద్ పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా మన పాత బస్తీ పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అనేక భవనాలను, ఇండ్లను మన హైడ్రా పేరుతో కూల్చివేయడం జరిగింది. మరి ఈ ఉప ఎన్నిక నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ పైన మరి జూబ్లీ హిల్స్ ఎవరైతే ఓటర్లు అంటే ప్రజానికం మరి హైడ్రాకు వ్యతిరేకంగా మరి ఓట్లు కానీ వేస్తే మరి కాంగ్రెస్ ఇక్కడ గెలిచే అవకాశం అయితే లేదు. అదేవిధంగా మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి చేపడుతున్న పనులు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, హామీలు కావచ్చు, ప్రజా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పైన ప్రస్తుతం ఏదైతే వ్యతిరేకత ఉందో మరి ఈ ఈ వ్యతిరేకత ప్రభావం ఒకవేళ ఉంటే కనుక మరి జూబ్లీ హిల్స్ ఈ ఉప ఎన్నికల్లో ప్రజలు ఆ పార్టీకి వారు ఓటు ద్వారా సమాధానం చెప్పే అవకాశం ఉందని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి ఒక రెఫరెండంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వార్తా కథనాలు వస్తున్నాయి. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ మరి ఈ ఉప ఎన్నిక అయితే అన్ని రాజకీయ పార్టీలకు ఒక ఛాలెంజ్గా మొదలైపోయింది. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన కూడా ఇక్కడ పోటీ చేసే అవకాశం ఉందని చెప్పేసి మరి వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. గతంలో కూకట్పల్లి నియోజకవర్గం నుండి మరి నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన సుహాసిని పోటీ చేయడం జరిగింది. మరి జూబ్లీహిల్స్ నుంచి ఆమెను మళ్ళీ బరిలోకి ది దింపుతారని చెప్పి సమాచారం అయితే ఉంది. లేదంటే మరి టీడీపీ BJP కి సపోర్ట్ చేసే అవకాశం ఉండొచ్చు కూడా. మరి మరి ఎలా రాజకీయ సమీకరణాలు కూడగట్టుకుంటారు? మరి ఇప్పటివరకు అది అధికారికంగా ఎవరిని ప్రకటించకపోయినప్పటికీ మరి అన్ని పార్టీలు అయితే మల్లగుల్లాలు పడుతున్నాయి. మరి మైనార్టీ సంబంధించిన వ్యక్తికి ఇస్తారా, లేదంటే మరి వేరే వర్గాలకు సంబంధించిన అంటే అభ్యర్థిని నిలబెడతారా అన్నది మాత్రం ఇక్కడ చర్చనీయాంశమైంది.